ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్ను పురస్కరించుకొని డాక్టర్ మోహన్ డయాబెటిస్ స్పెషాలిటీస్ సెంటర్ హైదరాబాద్లోని హోటల్ కిన్నెరా గ్రాండ్లో స్ఫూర్తిదాయకంగా, భావోద్వేగపూరితమైన అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ వేడుకలో తమ డయాబెటీస్ ప్రయాణాన్ని ధైర్యంగా, పట్టుదల మరియు విజయ గాథగా మలిచిన రోగుల స్ఫూర్తిదాయక మనోబలాన్ని సత్కరించారు.
ఎట్లా అంటే ఆ, నాది హెచ్బిఏవన్సీ సెవెన్ చేంజ్ ఉండే ప్రెగ్నెన్సీ, మా ఫస్ట్ బాబు స్టార్టింగ్ అప్పుడు. అసలు ఇక సార్ దగ్గరికి వచ్చిన తర్వాత త్రీ మంత్స్కి మనం హెచ్బిఏవన్సీ చేసుకుంటాం టెస్ట్, వెదర్ it it తగ్గుతుందా లేదా అని చెప్పి. నేను త్రీ మంత్స్లో చెక్ చేసుకునే వరకు it came to five, that too in pregnancy. అసలు నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదొక మిరాకిల్ అనుకున్నా. ప్రెగ్నెన్సీలో మామూలుగా పెరుగుడే కానీ అసలు తగ్గుడు ఉండదు. అట్లాంటిది ఈ- ఈ బాబుకు తగ్గింది. అసలు ఈయన వచ్చిండు అంటేనే that is all full of Mohan diabetic team. First అయితే అభినవ్ సరే. అండ్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే, వేరే ఎక్కడెక్కడ చూపించుకున్నా ఎట్లుంటుందో కానీ.
Next, we, we please have uh, Mister
Today's event of World Diabetes Day was about celebrating patients. Patients are the warriors against diabetes. So what we have done is we have recognized people who have survived many, many years with diabetes and now are over ninety years old and surviving without a single complication. We've also gone to the little ones and young ones and celebrate those with type one diabetes who struggle every day with insulin but still manage to smile and conquer diabetes. We've also given a Victory Over Diabetes Award, which means that these are patients who have had diabetes for a long period of time but have don't have any complications with diabetes. Our overall aim at Doctor Mohan's is to give holistic treatment for each and every patient so that we will make a complications free India.
Start చేయనా? సో ఈరోజు మనం వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా మామూలుగా కాకుండా ఈరోజు మా పేషెంట్స్ అందరినీ మేము సత్కరించుకోవడం జరుగుతుందండి. ఎవరైతే వాళ్ళ డయాబెటీస్తో ఫైట్ చేస్తూ వాళ్ళ జీవితాల్లో ఏ కాంప్లికేషన్స్ లేకుండా ఆ, చూసుకున్నారో వాళ్ళందరినీ ఈరోజు సత్కరించడం జరుగుతుందండి. వాళ్ళందరికీ విక్టరీ ఓవర్ డయాబెటీస్ అనే అవార్డు ఇస్తూ సత్కరించడం జరుగుతుందండి. Thank you.